హలో అండి, welcome back to Kitchen Bonanza. చాలామంది అంటూ ఉంటారు మురుకులు చేసినప్పుడు ఎందుకో గట్టిగా వస్తాయని చెప్పేసి. అలా గట్టిగా రాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్పునైతే పాటించండి, చాలా గుల్లగా వస్తాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను ఇక్కడ పుట్నాల పప్పుతో తయారు చేసిన మురుకులు చాలా బాగుంటాయి. జనరల్గా అయితే మనం శనగపప్పు లేదంటే మినపప్పుతో తయారు చేస్తాము, కానీ ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా మురుకులు తయారు చేయడానికి ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకున్నానండి. అంటే హాఫ్ కేజీ బియ్యం పిండికి సరిపడా వేస్తున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వాము అండి. మీరు కావాలంటే వాముని గ్రైండ్ చేయకుండా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ రెండింటిని ఇలా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఇక్కడ పిండిని జల్లించుకోవచ్చండి, కానీ చాలా స్మూత్గా వచ్చిందని చెప్పేసి నేను ఇక్కడ జల్లించలేదు. అలాగే అరకిలో బియ్యం పిండి అండి. ఇవి రేషన్ బియ్యము, దొడ్డు బియ్యము. బాగా శుభ్రంగా కడిగేసుకొని ఫ్యాన్ గాడుపుకి ఎండబెట్టేసుకొని పిండి చేశానన్నమాట. పిండి గిన్నెకి ఇచ్చేసి ఇప్పుడు దాంట్లోకి మనం తయారు చేసుకున్న పుట్నాల పప్పునైతే వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. జనరల్గా అయితే మనం మినపప్పుతో శనగపప్పుతో చేస్తాం కదా, ఒక్కసారి అయితే మినపప్పుతో కాకుండా ఇలా పుట్నాల పప్పుతో చేయండి, టేస్ట్ బాగుంటుంది. తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది అనమాట ఈ మురుకులు. ఇప్పుడు మెల్ట్ చేసుకున్న ఒక నాలుగు టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకుందామండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని. అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారాన్ని అయితే వేసానండి. ఆల్రెడీ వాము వేసాం కదా మనము. ఇక్కడ మీరు బటర్కి బదులు వెన్నని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులండి. నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము ఆ పిండిలోకి బాగా కలిసిపోయే విధంగా కలిపేసుకుందాము ఒక రెండు మూడు నిమిషాల పాటు. చూసారు కదండి, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలన్నమాట. పిండిని బాగా రఫ్ చేస్తూ మనం వేసిన బటరు అవన్నీ కూడా పిండిలోకి బాగా కలిసిపోయే విధంగా. చూసారు కదండి, ఇలా ఉండ కడితే మనకి ఉండ విరిగిపోకుండా ఉండాలన్నమాట. అప్పుడే మనకి ఇవన్నీ బాగా కలిసిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని నోట్లో వేసుకొని టేస్ట్ చూడండి, అన్నీ సరిపోయాయా లేదా అని. ఏదైనా తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని నీళ్ళని యాడ్ చేస్తూ పిండిని మెత్తగా తడుపుకోండి. మరీ గట్టిగా తడుపుకోకండి, లేదంటే మురుకులు వేసేటప్పుడు మనకి చాలా హార్డ్గా ఉండి ఒత్తడానికి కష్టం అవుతుందన్నమాట. ఇక్కడ నేను చల్ల నీళ్ళనే వేస్తున్నాను పిండిని తడపడానికి, వేడి నీళ్ళు కాదండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే మృదువుగా తడుపుకోవాలన్నమాట, మరీ హార్డ్గా ఉండొద్దు. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఇలా మర్దన చేసుకోవాలి. అప్పుడే మనకి మురుకులు అనేటివి గుల్లగా వస్తాయన్నమాట.
ఇప్పుడు ఈ పిండిలోకి పక్కన పెట్టేసుకుందాం ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయ్యిందండి. మురుకుల గొట్టం అయితే తీసేసుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడ నేను సన్న హోల్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఏ సైజులో అయినా కూడా మీరు చేసుకోవచ్చు మురుకుల్ని. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఆ మురుకుల గొట్టాల్లోకి వేసేసుకుందాము. నేను ఇక్కడ ఆయిల్ ఏమీ అప్లై చేయలేదండి, డైరెక్ట్గా పెట్టేస్తున్నాను పిండిని. మీరు కావాలంటే కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేయకున్నా కూడా మురుకులు మంచిగా వస్తాయండి. ఇప్పుడు దానిని ఫిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మిగతా పిండిని ఆరకుండా ఒక ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసుకుందామండి. ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకున్నా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కింది. చూసారు కదండి, పిండి వేయగానే పైకి వచ్చేసింది అనమాట. ఆయిల్ ఎప్పుడు కూడా మనము మురుకులు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడే మనకి మురుకులు అనేటివి గుల్లగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కింది కదండి, వేసినది కూడా తీసేసి ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మీకు కావాలంటే బిల్లలు బిల్లలుగా ఒత్తుకోవచ్చు, లేదంటే ఒక్కసారిగా కూడా ఒత్తేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక్కసారిగా ఒత్తేసాను అనమాట. హాఫ్ పిండి అయితే ఒత్తాను, ఇంకా హాఫ్ పిండి నెక్స్ట్ టైం ఒత్తుతాను అనమాట. ఎందుకంటే మనకి కడాయిలో సరిపోవాలి కదా, అలాగే ఆయిల్ కూడా బయట పడిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి మంచి కలర్ వచ్చేంత వరకు మనము ఒక మూడు నిమిషాల పాటు అయితే వేయించుకుందాము. ఇప్పుడు సన్నది పెట్టాం కదండి బిళ్ళ, అందుకే తొందరగా అయిపోతుంది. కొంచెం లావుది పెట్టామనుకోండి కొంచెం టైం పడుతుందన్నమాట వేగడానికి మురుకులు. చూసారు కదండి, తొందరగా అయిపోయింది. ఒక ఐదు నిమిషాల్లో మనకి మురుకులు అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి, మీకు చాలా గుల్లగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా వేసాను చూడండి, అది కూడా మంచిగా వేగిపోతుందన్నమాట. ఎప్పుడు కూడా మనము మురుకులు వేసేటప్పుడు నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు అప్పుడు ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి అప్పుడు మురుకులు వేసుకోవాలన్నమాట. పిండితోటి ఒత్తుకోవాలి, అప్పుడు మనకి గుల్లగా వస్తాయన్నమాట. ఈ టిప్పునైతే ఫాలో చేశారనుకోండి ప్రతి ఒక్క మురుకులు అనేటివి మనకి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఆయిల్ చల్లగా అయిపోతుంది కదా, నెక్స్ట్ బ్యాచ్ వేసేటప్పుడు మాత్రము మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆయిల్ని హీట్ చేసేసి అప్పుడు వేసుకుంటే మంచిగా వస్తాయి. ఇప్పుడు అన్నిటినీ అలాగే వేయిస్తూ ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మనకి స్టోర్గా ఉంటాయన్నమాట. చూసారు కదండి, ప్రతి ఒక్క మురుకు కూడా మంచిగా క్రిస్పీగా వచ్చాయి.